నచ్చిన లైఫ్ నేను లీడ్ చేయకపోతే ఇంకెందుకు నా లైఫ్ అని చెప్పేసి నేను సూసైడ్ అటెంప్ట్ చేశాను. నాకు అన్‌ఫార్చునేట్‌లీ ఫస్ట్ టైమ్ అబార్షన్ అయ్యింది. సో, చాలా డిప్రెషన్‌లోకెళ్ళిపోయాను. సో, ప్రతి ఒక్కరి లైఫ్‌లో struggles అనేటివి ఉంటూనే ఉంటాయి. బట్ నా లైఫ్ వచ్చేసరికి 2 ఇయర్స్ పాప నుంచి నా struggles అనేటివి స్టార్ట్ అయ్యాయి. మా నాన్నగారు నేను 2 ఇయర్స్ ఉన్న టైంలో ఫీవర్ వచ్చి కాళ్ళు పడిపోయాయి. సో, మా ఇంటికి ఆధారం మా నాన్న. అలాంటి మా నాన్న ఇంటికి పరిమితం అయిపోయాడు. సో, ఫైనాన్షియల్‌గా కానీ ఏ రకంగా చూసుకున్నా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన సిట్యుయేషన్ అది. సో, ఆ టైంలో మా అమ్మ కొంచెం చేతు వేసి కుట్టు మిషన్, చీరకి ఫాల్స్ అలాంటివి కుట్టడము, బీడీలు చేయడము అలాంటివి చేసింది. సో, అప్పుడు మా నాన్న ఇంట్లోనే కూర్చొని నేనేం చేయకుండా ఇలా ఉండడం కరెక్ట్ కాదు అని ఎలాంటి కదలలేని పొజిషన్‌లో కూడా మా నాన్నగారు 95 ఆ టైంలో మా ఊర్లోనే, మా విలేజ్‌లో, యాక్చువల్లీ నేను కరీంనగర్ చెప్యాల గ్రామము. సో, ఆ గ్రామంలో ఫస్ట్ టీవీ పెట్టాడు. సో, కేబుల్ ఏదైతే ఉందో కేబుల్, దూరదర్శన్ అలాంటివి ఫస్ట్ మా నాన్నే ఇంట్రొడ్యూస్ చేశాడు మా విలేజ్‌లో. సో, తర్వాత ఏంటి పిండి గిన్నె, రైస్ మిల్ అనేది పెట్టాడు. సో, వాటన్నింటికి మా అమ్మ సపోర్ట్ చేసి సర్వైవ్ అయ్యారు. సో, ఈ టైంలో ఏంటంటే బేసిక్‌గా ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రాబ్లమ్స్, ఇష్యూస్ అనేవి ఉంటూనే ఉంటాయి. సో, 2 ఇయర్స్ టైంలో ఇంట్లో ఇష్యూస్ వల్ల సో, నేను మా అమ్మమ్మ దగ్గర కరీంనగర్‌లో మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర పెరిగాను. సో, బేసిక్‌గా 2 ఇయర్స్ నుంచే నేను మా పేరెంట్స్‌కి దూరం అయిపోయాను. అంటే దూరంగా ఉన్నాను. సో, ఒంటరితనాన్ని అనేది నేను 2 ఇయర్స్ నుంచే ఫేస్ చేశా. సో, అప్పటి నుంచే నా struggles అనేటివి స్టార్ట్ అయ్యాయి. సో, ఆ తర్వాత మా అమ్మమ్మ దగ్గరే ఉన్నాను. అక్కడే పెరిగాను. నా జర్నీ అంతా, నా లైఫ్ మ్యారేజ్ అయ్యేంత వరకు నేను మా అమ్మమ్మ దగ్గరే పెరిగాను. సో, స్కూలింగ్ వచ్చేసరికి నేను చిన్నప్పటి నుంచి ప్రతి దానిలో చాలా యాక్టివ్‌గా కల్చర్ యాక్టివిటీస్‌లో గాని ప్రతి దానిలో పార్టిసిపేట్ చేసేదాన్ని. సో, బేసిక్‌గా అందరికీ గర్ల్స్ అంటేనే ఈర్ష్య, జెలస్ అనేది ఉంటూనే ఉంటుంది. సో, నేనంటే మా ఫ్యాకల్టీ దగ్గర నుంచి ప్రిన్సిపల్ వరకి నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకునేవాళ్ళు. సో, వాళ్ళకి కొంచెం ఇష్టం నచ్చకనో ఏమో తెలీదు గానీ నన్ను దూరంగా పెట్టేవాళ్ళు. సో, ఏంటంటే నాకు స్కూల్‌లో కూడా ఒంటరితనం ఎదురయ్యింది. సో, అప్పుడు ఫ్యాకల్టీ నాకు సపోర్ట్ చేసి నన్ను ఇది చేశారు. అండ్ ఎలా అంటే ప్రతి మండే వచ్చింది అనంటే సో, పిల్లలందరూ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో నేను అక్కడికెళ్ళాను, ఇక్కడికెళ్ళాను అని చెప్తూనే ఉంటారు. సో, నాకు స్కూల్, ఇల్లు ఇది తప్ప వేరే ప్రపంచం కానీ, వేరే మనుషులు కానీ ఎవ్వరూ తెలీదు. నాకు అనిపించేది, బాధ అనిపించేది. మా నాన్నగారు బాగుంటే నా లైఫ్ కూడా మిగతా పిల్లల్లాగే ఉండేది కదా, నేను టూర్స్కి బయటకి అక్కడ ఇక్కడ అంతా తిరిగేదాన్ని కదా అనిపించేది. సో తర్వాత ఫ్యాషన్ డిజైనింగ్ అనేది చేద్దాం అనుకున్నాను. బట్ మా నాన్నగారు వద్దు, మనకు కరీంనగర్లో అది అవైలబుల్లో లేదు, వద్దు అన్నారు. సో తన ఇష్ట ప్రకారం బీటెక్ ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యా. సో మనకి అదే టైంలో షార్ట్ ఫిల్మ్స్ అనేటివి స్టార్ట్ అయ్యాయి. సో నేను ఫేస్బుక్ అనేది కూడా చాలా బూమ్లోకి వచ్చింది. సో అలా నాకు కాంటాక్ట్స్ పరిచయాల వల్ల నేను ఒక షార్ట్ ఫిలింలో యాక్ట్ చేయడానికి ఆఫర్ వస్తే, సో మా తమ్ముడి హెల్ప్ తోటి హైదరాబాద్ వచ్చి యాక్ట్ చేశాను. సో అప్పుడు చిన్నగా ఒక మైండ్లో పురుగు మెసిలింది అన్నట్టు. సో ఫిలిమ్స్, సినిమా ప్రపంచం. సో ఒక shortfilm కోసము అని చెప్పేసి హైదరాబాద్ వచ్చాను. బట్ నాకు అక్కడ చాలా లేట్ అయిపోయింది. సో నేను ఇంటికి కూడా చాలా లేట్గా వచ్చాను. సో అప్పుడు మా తమ్ముడు ఏం చేశాడు అంటే డోర్ లాక్ ఓపెన్ చేయలేదు, నేను బయటే ఉండిపోయాను. సో నెక్స్ట్ డే మా ఇంట్లో చెప్పేశారు, ఇలా అక్క ఫిలిమ్స్ చేస్తుంది, సో నేను కూడా ఇంకా దాన్ని దాచలేను అని చెప్పేసి. సో అప్పుడు మా పేరెంట్స్ ఇంటికి వచ్చేసి మా అమ్మకి ఇట్లా చాలా కోప్పడ్డారు, ఏంటిది మన ఇంటా వంట లేదు, నువ్వు ఏంటి ఇలా చేస్తున్నావు అని చెప్పి చాలా సీరియస్ అయిపోయారు. సో ఇంకా నాకు ఏం అర్థం కాలేదు. నాకు నచ్చిన లైఫ్ నేను లీడ్ చేయకపోతే ఇంకెందుకు నా లైఫ్ అని చెప్పేసి నేను సూసైడ్ అటెంప్ట్ చేశాను. సో ఆ తర్వాత ఇంకా ఒక 1 మంత్ తర్వాత కొంచెం సెటిల్ డౌన్ అయిన తర్వాత, సరే నువ్వు నచ్చింది నువ్వు చేసుకుందు, ఫస్ట్ నువ్వు ఏది చేయాలనుకున్నా నువ్వు ఒక గ్రాడ్యుయేషన్ అనేది నీకు కావాలి, సో ఫస్ట్ స్టడీ కంప్లీట్ చెయ్యి అన్నారు. సో అప్పుడు నేను అదేంటి అవన్నీ పక్కన పెట్టేసి ఓన్లీ స్టడీ అనేది చేద్దాము, ఇది అయిపోయిన తర్వాత చూసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఆ టైంలో కూడా కాలేజ్లో ఫస్ట్ బెంచ్లో కూర్చునే నేను బుక్స్లో స్టోరీస్ రాయడం ఇదంతా చేసేదాన్ని. సో 4-1లో నాన్నకి హెల్త్ బాగాలేదు. అందరూ అమ్మలక్కలు అందరూ ఉంటారు కదా చుట్టుపక్కల సమాజం, ఒక్కగానొక్క కూతురు పెళ్లి చేసేయండి అని చెప్పి అమ్మని అనేసరికి నన్ను కూడా ఫోర్స్ చేసేసింది. సో ఓకే పేరెంట్సే కదా ఎంతున్నా మనకి at the end of the day అని చెప్పి వాళ్ళ మాటకి కట్టుబడి పెళ్లి చేసుకున్నాను బీటెక్ ఫైనల్ ఇయర్లో. సో ఆ తర్వాత హైదరాబాద్ వచ్చేసాను. ఫస్ట్ ఏమో పెళ్ళి పెళ్ళి అన్నారు, తర్వాత పిల్లలు పిల్లలు అన్నారు. సో ఫస్ట్ ఏంటి నాకు అన్ఫార్చునేట్లీ ఫస్ట్ టైం అబార్షన్ అయ్యింది. సో చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. సో ఆ టైంలో మా మామయ్య నాకు ఏంటి నీకు ఫ్యాషన్ డిజైనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండే కదా, సరే మరి నువ్వు అందులోకి జాయిన్ అవుతావా, మళ్ళీ స్టడీ చేస్తావా అన్నారు. సో పంజాగుట్ట హ్యామ్స్టేక్లో నేను మళ్ళీ నా కొత్త లైఫ్ స్టార్ట్ చేశాను. మా హస్బెండ్ వచ్చేసి నాకున్న ఫ్రెండ్స్ సర్కిల్ ఇదంతా చూసి, అంటే అట్మాస్ఫియర్ అదంతా చూసి, ఓకే నువ్వు డైరెక్షన్ చేసుకో అని చెప్పేసి మళ్ళీ నన్ను సపోర్ట్ చేయడము. ఆ టైంలో నేను ఒక 2 షార్ట్ ఫిలిమ్స్ చేశాను. నియర్లీ ఒక 12 షార్ట్ ఫిలిమ్స్ వరకు నేను డైరెక్ట్ చేశాను. అండ్ చాలా షార్ట్ ఫిలిమ్స్లో కానీ ఫిలిమ్స్లో కానీ యాక్ట్ కూడా చేశాను. సో ఇదంతా చేస్తున్న టైంలో మళ్ళీ బాబు పుట్టాడు. సో ఫైనాన్షియల్గా చాలా ప్రెషర్ అయిపోయింది. సో ఎంతో ఇష్టమైన నా ఫిలిమ్స్ని, డైరెక్షన్ని కొన్ని రోజులు పక్కన పెడదాం, ఫస్ట్ ఫైనాన్షియల్గా సెట్ అవుదాం, సెట్ అయిన తర్వాత మళ్ళీ నా డైరెక్షన్ అనే దానికి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాను. సో మళ్ళీ నేను మళ్ళీ వర్క్ పరంగా మళ్ళీ ఇందులోనే వచ్చేసాను. అదే టైంలో నాకు ఇంటికి దగ్గరలో భద్రం గారు అని చెప్పేసి ఉన్నారు. సో తను ఇలా మేము బల్క్ ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తున్నాము, మాకు ఒక డిజైనర్ రిక్వైర్మెంట్ ఉంది, మీరు వచ్చి ఇందులో జాయిన్ అవ్వచ్చు కదా అని చెప్పేసి అన్నారు. సో పిల్లలు చిన్నవాళ్ళు, సో నేను పిల్లల్ని చూసుకోవచ్చు, అట్ the same time నాకు ఒక శాలరీ లాగా కూడా ఉంటుంది, కొంచెం ఇల్లు సర్వైవ్ అవ్వడానికి కూడా ఉంటుంది కదా అని చెప్పి అందులో జాయిన్ అయిపోయా. జాయిన్ అయ్యాక ఫ్యూ మంత్స్లోనే మనకు కరోనా వచ్చింది. సో అన్నీ స్టాప్ అయిపోయాయి, వర్క్స్ అప్పటి వరకు అనుకున్నవన్నీ కూడా ఇదైపోయింది. సో ఆఫ్టర్ మళ్ళీ లాక్డౌన్ తర్వాత మళ్ళీ వర్క్స్ స్టార్ట్ అయ్యాయి. బట్ తను ఏమనుకున్నారంటే చాలా లాస్ అయిపోయిందమ్మా, నేను తీసేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి అన్నారు. బట్ ఒక ఆప్షన్ ఇచ్చారు నాకు, ఏంటి మరి నువ్వు టేకప్ చేసుకొని నువ్వు మెయింటైన్ చేసుకుంటానంటే నువ్వు చేసుకో అమ్మా అన్నారు. నేను టేకప్ చేసుకున్న టైంకి నా చేతిలో ఆర్డర్ ఒక్కటి కూడా లేదు. బట్ ధైర్యంగా నేను స్టార్ట్ చేశాను. సో 1 month, first 1 month అయితే నాకు ఎవరైతే నా ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళే నాకు అమౌంట్ అడ్జస్ట్ చేసి ఇచ్చారు. సో నువ్వు success అవుతావనే నమ్మకం ఉంది, నువ్వు ఎప్పుడైతే success అవుతావో అప్పుడు మాకు అమౌంట్ ఇద్దువు, దాని గురించి ప్రాబ్లం లేదు అన్నాక సో మెల్లిమెల్లిగా నా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ వెళ్తున్నాను. సో ఇదే టైంలో నార్మల్గా కొన్ని షార్ట్ ఫిలిమ్స్కి కానీ యాక్ట్రెస్కి అలా నేను కాస్ట్యూమ్స్ అనేటివి డిజైన్ చేశాను. సో ఎక్కడో మళ్ళీ నాకు ఫిలిమ్స్ సైడ్ కొడుతుంది, వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి. సో అదే టైంలో అజర్ అని చెప్పేసి నాకు ఫ్రెండ్ ఉన్నాడు. ఇలా ఒక ఫిలిం స్టార్ట్ చేస్తున్నాము, దానికి కాస్ట్యూమ్ డిజైనర్ కావాలి, నువ్వు ఎలా వర్క్ చేస్తావు ఏంటి అనేది నేను ఫస్ట్ నుంచి చూస్తున్నాను కదా, మరి నువ్వు చేస్తావా అని చెప్పేసి అన్నారు. బడ్జెట్ మాత్రం కొంచెమే ఉంది అని. ఓకే, బడ్జెట్ అనేది పక్కన పెడితే నాకు ఎంతో ఇష్టమైన ప్రాణంగా చూసుకున్నటువంటి సినిమా, సో చేద్దాము అని చెప్పేసి స్టెప్ వేసేసాను. చెప్పదలుచుకుంది ఏంటంటే మీ వరకు ఏ ఆపర్చునిటీ వచ్చినా కూడా నేను ఇదే చేస్తాను, ఇది నా వల్ల అవుతుంది, ఇది నా వల్ల కాదు అనేది కాకుండా ఏది వచ్చినా అది అవుతుందా అవదా అనేది పక్కన పెడితే మన సైడ్ నుంచి 100% మనం ఇన్పుట్స్ ఇవ్వాలి. మనం ఇన్పుట్స్ ఇచ్చామంటే అది ఏదో రకంగా మనకి మళ్ళీ రివర్ట్ మనకి అవుతుంది. Thank you so much Josh Talks, నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు, నా లైఫ్ జర్నీని మీ అందరితో షేర్ చేసుకునేందుకు ఈ అవకాశం కల్పించినందుకు.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app.
ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.